Tirumala శ్రీవారి సేవలు. శుక్రవారం వరాహస్వామి గుడికి 5 గంటలకి సేవ ఉంది రండి అని అన్నారు అయ్యవారు. మేము వెళ్ళాము. ఆల్రెడీ సేవకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, కానీ మమ్మల్ని ఒక 10 నిమిషాలు వెయిట్ చేయండి అమ్మా అని అన్నారు అయ్యవారు. మేము వెయిట్ చేస్తున్నాం. ఈలోగా బాలాజీ స్వామి వారు వచ్చారు. జై బాలాజీ స్వామి. శేషాచలం అడవుల్లో ఉంటారు ఆయన. పుణ్యతీర్థాలు, జలతీర్థాల్లో శేషాచలంలో ఎక్కువగా కనిపిస్తారు. 10 సంవత్సరాల వయసు అప్పుడు తిరుమల దేవస్థానానికి వచ్చారు. తిరుమలలోనే ఉంటారు ఆయన. ప్రతి శుక్రవారం వరాహస్వామి గుడికి వచ్చి ఆయన పూజ చేసి హారతులు ఇచ్చి అభిషేకం పూజలు చేసి వెళ్తారట. పుష్కరిణి పూజ శుక్రవారం బాలాజీ గారు చేస్తారంట. అందువలన ఆ రోజు ఆరుగురు మేము ఉన్నాము. మీరు అవకాశంగా పుష్కరిణి పూజ ఉంది, ఉండండి అమ్మ రండి అని చెప్పేసి బాలాజీ స్వామి గారు దగ్గర ఉండి తీసుకురావటం జరిగింది. ఆ స్వామివారే స్వయంగా వచ్చి చేపించినంత ఆనందం అయిపోయింది మాకు. ఆ బాలాజీ స్వామి వారు అని ఆయన స్వామివారి ప్రియభక్తుడు. ఆయన స్వామివారి భక్తసేనలోనే ఉంటాడు. ఆయన చాలా భక్తుడు అనమాట. ఆ అమ్మ స్వామివారికి గజమాల, పూలదండలు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, మహా నైవేద్యం ఇవన్నీ తీసుకుని పుష్కరిణికి తీసుకుని రండి అన్నారు. మేము అవన్నీ తీసుకుని పుష్కరిణికి వచ్చాము. ఆ పుష్కరిణిలో స్వామివారు ఉంటారు. ఆ విగ్రహం ఉంది కదా కనిపించేది, ఒక సైడు స్వామివారు, ఒక సైడు అమ్మవారు. ఇప్పుడు కనిపించేది అమ్మవారు, అటు పక్కన సైడు స్వామివారు. పుష్కరిణికి వెళ్ళి స్వామివారు ఉంటారు, మాడవీధుల సైడు అమ్మవారు ఉంటారు. ఒకే చోట ఇద్దరు. పుష్కరిణిలో జలతీర్థము తీసుకుని అవన్నీ శుభ్రంగా స్నానం చేపించి స్వామివారికి అవన్నీ రుద్దిచ్చి పసుపు కుంకాలు ఏమీ కనపడకుండా చక్కగా అవన్నీ తీపిచ్చారు. చూడండి, పుష్కరిణి జలము తీసుకొస్తున్నారు కదా, అవి తీసుకుని అలా అన్నీ మనతోనే చక్కగా చేపించారు. 2 గంటల టైం పట్టింది పూజ. ఆయన చేపించిన ఒక విధానం చూడండి, చాలా బాగా చేపించారు. ప్రతీదీ కూడా చెప్పి వినయంగా అర్థమయ్యేలాగా ప్రతి మనిషితో కూడా చేపించారు. మాడవీధుల్లో మగవాళ్ళు ఎవరిని బయట నుంచో పెట్టారు, లోనకు రానివ్వలేదు. చూడండి, పుష్కరిణిలో ఎవ్వరూ కూడా ఉండరు, మొత్తం చుట్టూ లాక్ బంద్ చేశారు. మేము ఐదుగురమే ఉన్నాము లోన, బాలాజీ స్వామి వారు తప్ప. పసుపు కలిపిస్తున్నారు మాతోనే, మేమే కలిపాము పసుపు, మేమే పసుపు కలిపాము. స్వామివారికి అలా రాయటం అనమాట. మొత్తం ఒక స్వామివారి విగ్రహాలు అవన్నీ ఉన్నాయి కదా కనిపించేవి, అట్లన్నిటికీ కూడా పసుపుతో అలంకారం మొత్తం కనపడకుండా చక్కగా అలంకారం చేయాలి. వెనకాల అమ్మవారు ఉంటుంది, లక్ష్మీదేవి తల్లి. ఆ అమ్మవారికి స్వామివారికి మొత్తం పసుపుతో రాపిచ్చి అలంకారం చేపిస్తాం జరుగుతుంది. చూడండి అసలు ఎంత బాగా చేపిస్తున్నారు అసలు. అగో చూడండి, పసుపు స్నానం చేపించారు స్వామికి, తర్వాత పసుపు రాపిచ్చారు, తర్వాత కుంకుమ బొట్లు పెట్టించారు, తర్వాత స్వామివారికి తులసిమాల వేపించారు.
చూడండి, తులసిమాల వేయించారు. అందరం కలిసి తులసిమాల వేసాము. ప్రతి ఒక్కళ్ళతో కూడా అందరితో కూడా చేపించారు. జై బాలాజీ స్వామివారు మనకి ఆ రోజు కనిపించటం మన లక్కు అసలు. స్వామివారు చాలా అదృష్టం మనకి ఇలాంటి పూజ చేపించటం. భారతీ గారు సేవ పుణ్యమా అంటూ చాలా మంచిగా జరిగింది. అమ్మవారికి గులాబీ పూల దండ వేపించారు. చూడండి అమ్మవారు ఎంత అందంగా ఉందో. స్వామివారికి ఏమో తులసిమాల, అమ్మవారికి ఏమో గులాబీ మాల, ఆ పసుపు కుంకాలతో ఎంత అందంగా ఎంత బాగుందో అసలు. అమ్మ కానీ స్వామి కానీ చాలా బాగుంది. జై బాలాజీ గారు శేషాచల అడవుల్లో నదీ జలాల మధ్య పుణ్యతీర్థాల్లో ఒక విశిష్టత గురించి చెప్తూ స్వామివారికి సేవ చేసుకుంటూ గడిపే ఆయన ఆ రోజు మనకి కనిపించి మనతో పాల్గొని మనకి ఈ పూజ చేపించటం అనేది స్వామివారు ఇచ్చిన పెద్ద గిఫ్టు. ఇప్పుడు అఖండ దీపం ప్రతి శుక్రవారం పుష్కరిణిలో అఖండ దీపం వెలిగిస్తారు. ఆ రోజు అఖండ దీపం మనతో వెలిగి ఇచ్చారు బాలాజీ స్వామి వారు. మా ఐదుగురితో కూడా అఖండ దీపం చూడండి వెలుగుతుంది. గోవిందా గోవిందా అనుకుంటూ ఆ తండ్రికి అఖండ దీపం పుష్కరిణిలో మనకు పెట్టే అదృష్ట భాగ్యాన్ని మనకు ప్రసాదించారు. ఇంతకన్నా మనకేం కావాలండి? మన సేవ చేసుకున్న పుణ్యం. భారతీ గారు తరపున అటు కోలాటం సభ్యులు కానీ ఇటు శ్రీవారి సేవకులు కానీ ఎవరైనా సరే భారతీ గారు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ పూజ వర్తిస్తుంది. భారతీ గారి ద్వారా మనకి ఈ అవకాశం వచ్చింది కాబట్టి అందరికీ వర్తిస్తుంది. మనందరం కూడా చాలా జన్మధన్యులం. అంత పూజ 2 గంటల సేపు ఆనందంగా చేపించాడు ఆయన బాలాజీ స్వామివారు. స్వామివారికి స్నానం చేపించారు, పసుపు కుంకాలతో అలంకారం చేపించారు, పూలమాలలు వేపించారు, అఖండ దీపం వెలిగిపించారు. తర్వాత ఇప్పుడు స్వామివారికి తులసి దళాలతో అష్టోత్తరం చేపిస్తున్నారు చూడండి. అష్టోత్తరం ఒక బుక్కు చదువుకుని స్వామివారికి తులసి దళాలతో అష్టోత్తరం చేయడం జరుగుతుంది. అష్టోత్తరం అయిన తర్వాత అమ్మవారికి కుంకుమతో అష్టోత్తరం చేపించారు. అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టించారు. అందరికీ ప్రతి మనిషితో కొబ్బరికాయ హారతులు ఇప్పించారు. మనిషి మనిషికి అమ్మవారికి అయ్యవారికి ఇద్దరికి కూడా హారతులు ఇప్పించటం. స్వామివారికి మహానైవేద్యం పెట్టారు. వరాహస్వామికి నేతితో వండిన అన్నం, కదంబం, ఈ రెండు మహానైవేద్యాలు స్వామివారికి అక్కడ ఏదైతే పెట్టారో పుష్కరిణికి కూడా అదే నైవేద్యం మేము తీసుకురావటం జరిగింది. కొబ్బరికాయలు ఇక చూడండి, అమ్మవారికి అష్టోత్తరం చేస్తున్నాను కుంకుమతో. అందరూ చాలామంది మాడ వీధుల్లో ఆ కటకటాలో నుంచి చూసి కొంతమంది అందిన వారు అందినట్టు చేశారు. మేము లోన్ నుండి మేము చేశాము. పుష్కరిణిలో ఎవరూ కనిపించరు చూడండి, అసలు మనమే ఉన్నాము. ఆ స్వామివారు, ఆ బాలాజీ స్వామివారు పుణ్యం అంటూ అసలు ఎంత బాగా చేపించారు అసలు. అటు అమ్మవారికి తులసి దళాలతో పూజ, ఇటు అమ్మవారికి ఏమో అష్టోత్తరం కుంకుమ పూజ. ఈ ఇద్దరికి కూడా శుక్రవారం నాడు ఇంత చక్కటి పూజ చేపించినందుకు మన జన్మధన్యులు అండి. నిజంగా ఇలాంటి అవకాశం వచ్చినందుకు చాలా సంతోషం అయిపోయింది.
బాలాజీ గారిని యూట్యూబ్లో చూసి ఒక్కసారి ఆయన చూస్తే చాలని అనుకున్నాను. కానీ ఆయనే స్వయంగా వచ్చి పూజ చేపిస్తారని మేము ఎవరం కూడా అనుకోలేదు. ఇక బాలాజీ స్వామి గారు ఉంటారని సంగతి మన వాళ్ళకు కూడా ఎవరికి తెలియదు. కానీ నేను యూట్యూబ్లో కొన్నిసార్లు చూడటం మూలంగా ఆయన్ని నేను గమనించాను. చూడాలని అనుకున్నానే కానీ ఆయనతో పూజలో పాల్గొంటామని మేము అనుకోలేదు. కానీ ఆ అదృష్ట భాగ్యం తండ్రి ప్రసాదించాడు మనకి. మనకి ఇంతకన్నా మనకేం కావాలండి. ఆ వెనకాల ఉన్న ఇద్దరు మగవాళ్ళు వాళ్ళ ఆఫీసు తరపున వాళ్ళంట, లాస్ట్ మినిట్లో వచ్చారు వాళ్ళు. ఇంకా అసలు చాలా బాగా చేపించారండి పూజ. బాలాజీ మాతో పాటే ప్రతిదీ కూడా అన్నీ వివరించి చెప్పి అన్నీ వివరంగా పూజలు చేపించారు. చేపించిన తర్వాత మాతో పాటు ఫోటోలు, వీడియోలు ఎలా కావాలంటే అలాగా మాతో పాటే కలిసిపోయారు బాలాజీ స్వామి. ఆయన అసలు దొరకరు, కానీ ఆ రోజు ఆ టైం అంతా మనకు కేటాయించారు. శుక్రవారం నాడు పోయినసారి సేవలకు వచ్చామండి, మాకు లక్కీ డిప్ తగలలేదు. మాకు తెల్లారితే మాకు 7 రోజులు అయిపోతుంది, లక్కీ డిప్ ఒక్కరోజే ఛాన్స్ ఉంది బాలాజీ గారు, స్వామివారికి ఈసారి లక్కీ డిప్ తగలాలండి అని చెప్పేసి మేము ఆయన అడిగితే, అమ్మ స్వామికి మీరు ఇంత సేవ చేశారు, మీకు గ్యారంటీగా లక్కీ డిప్ తగులుతుందని చెప్పేసి ఆయన గట్టిగా చెప్పారు. కానీ శుక్రవారం నాడు మేము పూజ చేశాము. శుక్రవారం నాడు నైటే మాకు లక్కీ డిప్ తగిలింది స్వామివారి టెంపుల్ సేవ. అసలు మా ఆనందానికి అవధులు లేవు. శనివారం నాడు స్వామివారి టెంపుల్ సేవ పడింది. శనివారంతో మాది అయిపోతుంది, ఆదివారంతో మా సేవలు కంప్లీట్ అయిపోతాయి. శనివారం నాడు టెంపుల్ సేవ వచ్చింది. అలాగే అసలు ఎంత ఆనందం అంటే అంత ఆనందాన్ని మేము చేసుకున్నాము. చాలా సంతోషం అయిపోయింది స్వామివారి టెంపుల్ సేవ పడేసరికి. ఆరుగురికి 6 ప్లేసులు వేశారు. నాకు దేవాలయంలో స్వామివారి ముందలు వేశారు. అందరికీ చక్కటి దర్శనాలు. స్వామివారిని ఎంతసేపు అయినా 4.5 గంటలు చూసుకున్న అదృష్టభాగ్యాన్ని ఇచ్చారు అందరికీ. మేమందరం చాలా సంతోషంగా ఫీల్ అయ్యాము. స్వామి మనకి ఇంత అనుగ్రహం, ఇంత ఆనందం ఇచ్చినందుకు అనంత కోటి కోటి కృతజ్ఞతలు. గోవిందా గోవిందా గోవిందా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మా కొసగిన సేవా భాగ్యము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. పూలన్నీ మురిసి విరిసే నీ మాలగ తరించగతో మాల సేవతో పులకించగా. ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. సర్వస్వం కాపాడే శ్రీవారి పద పూజలు సందర్శించే భాగ్యం భక్తులకు కనువిందులు. అష్టదళ పద్మ అష్టోత్తర శతావళులు.
అల అలలో పులకరించు సహస్ర కలశాభిషేకమున మేము గనక దీవించున స్వామి మీ పరివారము.
ఆ కన్నులు కృపా కటాక్షాలకు ఆనవాలు తిరుపావడకు ముందు నామార్ధోన్మితాలు. గోవింద హరి గోపాల హరి గోవింద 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 గోపాల హరి గోవింద హరి గోపాల హరి గోవింద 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 గోపాల హరి.
సాక్షాత్తు బ్రహ్మయే కడిగిన శ్రీపాదాలు, నిజ పాద దర్శనము మహద్భాగ్యము, మహద్భాగ్యము.
పరిమళ సహితపు ఆకాశ తీర్థము, పరవశమిచ్చే క్షీరాభిషేకము.
ఆ పుణ్య జలములు శిరముల పడినా చరితార్థమే కదా ఈ జన్మ.